ఈ ఖలేజా సినిమా టీవీలో నా ఇద్దరు పిల్లలు ఒక వంద సార్లు చూసుంటారు ఈ సినిమా, వంద సార్లు. వే- ఈ సినిమా వస్తుంటే ఇంకా వేరే ఛానల్ మార్చరు, ఇదే చూస్తూనే ఉంటారు వీళ్ళు నవ్వుకొని నవ్వుకొని. ఎందుకంటే దీంట్లో ఉన్న అద్భుతమైన ఒక సీన్స్ ఈ రోజు కూడా చాలా మంది ఎక్కడైనా వెళ్తుంటే చాలా మంది జెంట్స్ కాదు లేడీస్, సార్ పొండకాయ ఇంట్లో ఉందా? ఆ, ఆ, ఉందమ్మా, బాగానే ఉంది అది. సో అట్టగా అట్టగా చాలా మంది చెప్తూ ఉంటారు ఎక్కడ వెళ్ళినా ఏ కంట్రీ వెళ్ళినా కూడా, సార్ ఖలేజా సార్ మేము ఎన్నిసార్లు చూసాం, ఖలేజా ఎన్నిసార్లు చూసాం, మా ఇంట్లో చాలా ఇష్టం ఈ సినిమా అంటే అని చాలా మంది చెప్తుంటారు. నిజంగా చా- ఒక యాక్టర్కి చాలా ఆ- ఆనందం వేస్తుంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు వారు రాసిన ఆ టైము, అలాగే మహేష్ గారు ఇక ఆయన టైమింగ్ మీ అందరికి తెలుసు. సో ఏంటంటే చిన్న సీన్ని కూడా దీన్ని ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఎంతో కష్టపడి చేయటం కానీ, అలాగే దీంట్లో అనుష్క, సునీలు, బ్రహ్మానందం గారు, రావు రమేష్ గారు, ఇంకా చాలా మంది ఈ చిత్రంలో చేస్తున్నారు. సడన్ గా వీళ్ళు ఒక సినిమా తీసేసి రిలీజ్ చేస్తున్నారేమో అ- అన్నట్టు నాకు అనిపిస్తుంది తప్ప ఇదేదో పద్నాలుగు సంవత్సరాల క్రితం తీసిన సినిమాలాగా నాకైతే అనిపించలేదు. సో డెఫినెట్ గా చాలా మంది ఇందాక బాగా చెప్పినట్టు ఈ- ఎవరైతే ఉన్నారో ఈ సినిమా రేపు ముప్పై తారీఖు థియేటర్లో చూసి చాలా ఆనందపడతారు. కానీ అమెరికాలో కూడా ఇన్ని థియేటర్లో ఇన్ని స్టేట్స్లో రిలీజ్ అవుతుందంటే నిజంగా ఆ, చాలా ఆశ్చర్యంగా ఉంది. అండ్ అలాగే రేపు ముప్పై తారీఖు సుదర్శన్లో సంధ్యాలో మెయిన్ థియేటర్స్గా ఇది రిలీజ్ కాబోతుంది. అండ్ డెఫినెట్గా ఈ సినిమా మళ్ళీ మీరందరూ ఎంజాయ్ చేస్తారని ఆనందిస్తాను. And thank you so much ఇంత అద్భుతమైన అవకాశం.